హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చానండి. అవేంటి అనేది మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవి నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను, నాకు బాగా వర్క్ అవుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీ అందరి ముందుకైతే తీసుకొచ్చాను. ఒకవేళ మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ చేస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియో. ఇవేంటి అంటే foxtaleproducts అనమాట. ఇది ఫాక్స్టైల్ యాక్నే క్లెన్జర్ అనమాట. ఇది అంటే మనకి ఇది ఫేస్ వాష్. దీంతో యూజ్ ఏంటి అనేది మీ అందరికీ ఇప్పుడు క్లియర్గా చెప్తాను నేను. ఇది యాక్నే కంట్రోల్ క్లెన్జర్ అనమాట. ఇంకొకటి foxtale overnight glow mask అనమాట. ఇవి ఎలా యూజ్ చేయాలి, దీనివల్ల యూజ్ ఏంటి అనేది నేను ఇప్పుడు మీ అందరికీ క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో చూడండి. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యాయి అన్నమాట. నేను త్రీ మంత్స్ నుంచి ఇవైతే యూజ్ చేస్తున్నాను. నాకు నాకు మంచిగా వర్క్ అనిపించింది, అందుకని చెప్పేసి మీ అందరికైతే చూపిస్తున్నాను. ఒకవేళ మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒకసారి అయితే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇవి నేను అమెజాన్ నుంచి తెప్పించాను. కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఆ లింక్స్తో మీరైతే పర్చేస్ చేసుకోండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి, కాస్ట్ కూడా ఎక్కువగా ఉండదు. ఇదేంటంటే ఫస్ట్ యాక్నే కంట్రోల్ క్లెన్జర్ అనమాట. మనకి ఇవి foxtaleproducts. ఇది సాలిసిలిక్ యాసిడ్ ఫేస్ వాష్ అనమాట. ఇది ఫస్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి, Foxtale salicylic acid face wash అనమాట. ఇది ఆయిలీ ఫేస్ వాళ్ళైనా డ్రై ఫేస్ వాళ్ళైనా ఎవరైనా యూస్ చేయొచ్చు. మనకి ఇదేంటి అంటే ఇందులో నియాసినమైడ్, హైలురోనిక్ యాసిడ్స్ అదే మెడిసిన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది మనకి మెయిన్గా పింపుల్స్ని రెడ్యూస్ చేస్తుంది, అలాగే బ్రేక్అవుట్స్ చేస్తుంది అనమాట. యాక్నే పింపుల్స్ అంటే మనకి ఐడియా ఉండి ఉంటుంది కదా, పింపుల్ మార్క్స్ వచ్చేసి ఉంటాయి కదా మన ఫేస్ పైన, ఆ మార్క్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. మనకి ఈ కన్ పింపుల్స్ మార్క్స్ని పూర్తిగా తగ్గించేస్తుంది అనమాట. ఇది మెన్ ఉమెన్ ఎవరైనా యూస్ చేయొచ్చు, మెన్ కానీ ఉమెన్స్ కానీ ఎవరైనా యూస్ చేయొచ్చు అనమాట. ఒకసారి అయితే ఈ ఫేస్ వాష్ అయితే తెప్పించుకొని ట్రై చేయండి. ఇది ఆయిలీ ఫేస్ వా ఫేస్ వాళ్ళైనా డ్రై ఫేస్ వాళ్ళైనా ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను యూస్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎలా వాడుకోవాలి అనేది. మనకి ఒక త్రీ పంప్స్ అయితే చేతిలో ప్రెస్ చేసుకొని ఫేస్ వాష్ అయితే చేసుకోవాలన్నమాట.
ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది ఫేస్ అయితే దీంతో వాష్ చేసుకున్నప్పుడు. చెప్పాను కదా, ఇదైతే మన ఫేస్ పైన ఉన్న బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది. అలాగే మన ఫేస్ పైన ఉన్న యాక్నే మార్క్స్ని అయితే ఫోర్ వీక్స్లో రెడ్యూస్ చేస్తుంది అనమాట. మినిమం ఒక వన్ మంత్ అయితే వాడి చూడండి, మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది. నాకైతే చాలా బాగా యూజ్ అని అయితే అనిపించింది. మనకి ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి నేను ఫేస్ చూపిస్తాను చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. మీరైతే ఇది వాడి చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం కంపల్సరీగా లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేసి పర్చేస్ అయితే చేసి చూడండి. చెప్పాను కదా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది foxtale overnight glow mask అనమాట. మనకి ఇందులో four percent glycolic acid, three percent lactic acid, one percent mandelic acid, three percent ఫా ఇవి ఉంటాయన్నమాట. ఇదేం చేస్తుందంటే మనకి బ్లాక్ హెడ్స్ని వైట్ హెడ్స్ని రెడ్యూస్ చేసేస్తుంది. అంటే మనకి నోస్ పైన కానీ నోస్ పక్కన కానీ అలా మనకి ఇవి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అలా వచ్చేస్తూ ఉంటాయి కదా, ఇది అలా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ని రెడ్యూస్ చేస్తుంది అనమాట. జస్ట్ లైక్ ఏంటి అంటే ఇది మనకి ఒక సెలూన్లో ఒక వన్ మినిట్ మనం స్పెండ్ చేసినట్టుగా ఇది ఇంట్లోనే మనము ఒక వన్ మినిట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఫేషియల్ టైప్ అనమాట. జస్ట్ లైక్ మనం సెలూన్కి వెళ్ళి ఫేషియల్ ఎలా చేయించుకుంటామో ఇది ఇంట్లోనే మనకి ఫేషియల్ లాగా అనమాట. మనకి మన ఫేస్ని అయితే ఎంత బ్రైట్నింగ్ చేస్తుందంటే చాలా అంటే చాలా బాగా బ్రైట్నింగ్ చేస్తుంది అనమాట. జస్ట్ లైక్ చెప్పాలి అంటే brightening facial for glowing మా స్కిన్ అనమాట. ఇది మన స్కిన్ అయితే మంచి గ్లోయింగ్గా చేస్తుంది అనమాట. ఇది మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూస్ చేయొచ్చు. అలాగే ఆల్ టైప్ ఆఫ్ స్కిన్ వాళ్ళు యూస్ చేయొచ్చు అనమాట. అంటే డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ ఎలాంటి స్కిన్ ఉన్న వాళ్ళైనా కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఇది థర్టీ ఎంఎల్ వచ్చేస్తుంది మనకి బాటిల్ అనేది. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్రెండ్లీలో ఉంటుంది, మనకి తక్కువ కాస్ట్లో ఉంటుంది అనమాట. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి అనమాట. ఇదేంటి అంటే మనకి నైట్ పెట్టుకోవాలి. మనకి చెప్పాను కదా ఓవర్ నైట్ గ్లో మాస్క్ అనమాట. ఇది నైట్ టైము మనము ఫేస్ అంతా అప్లై చేసుకొని అలాగే నెక్ కూడా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మొత్తం నెక్ అంతా అప్లై చేసుకోవాలి. అలాగే ఫేస్ కూడా మొత్తం అప్లై చేసుకొని నైట్ మొత్తం అలాగే ఉంచుకొని మార్నింగ్ లేచాక మనకు ఫేస్ వాష్ అనేది అయితే చేసుకోవాలి. మనం ఇంట్లో వాడుకునే సోప్స్తో అయితే ఫేస్ వాష్ చేసుకోవచ్చు, లేదంటే లైట్గా వాటర్ తోటే ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది నైట్ టైమ్ అప్లై చేసుకోవాలి. మార్నింగ్ వరకు ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే మన ఫేస్ అంత ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మన ఫేస్ కూడా ఎంత గ్లోయింగ్గా ఉంటుంది అనమాట.
చెప్పాను కదా, మనకి సెలూన్ సెలూన్లో ఫేషియల్ చేయించుకునే దానిలాగా అనమాట. మనం ఇంట్లోనే ఇలా ఫేషియల్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ప్రోడక్ట్. నేను చెప్పాను కదా, త్రీ మంత్స్ నుంచి అయితే యూస్ చేస్తున్నాను. నాకు యూస్ఫుల్ అనిపించింది, మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మన మనం సెలూన్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి ఫేషియల్స్ చేసుకోవడం కంటే ఇలా ఇంట్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఖర్చు పెట్టుకొని ఇంట్లో ఇలా ఫేషియల్ లాగా చే ఈ క్రీమ్ అప్లై చేసుకుంటే ఫేషియల్ చేసుకున్నట్టుగా ఉంటుంది. చెప్పాను కదా, ఇది మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూస్ చేయొచ్చు అనమాట. ఇదైతే కావాలి అనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇవైతే అమెజాన్ నుంచి తెప్పించాను అనమాట. ఇది ఇవాల్టి మన వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.